హలో అండి అందరికి, welcome back to one more Friday pooja minivlog. పిల్లలకైతే హాలిడేస్ ఇచ్చారు కాబట్టి వాళ్ళైతే ఎర్లీ మార్నింగ్ లేచేశారు. స్కూల్కి వెళ్ళాలంటే మాత్రం లేట్ గా లెగుస్తారు. అదేంటో ఇంట్లో ఉంటే మాత్రం ఆరు గంటలకే లేచి కూర్చుంటారు. నేను అనుకున్నాను పిల్లలు లెగవడానికి టైం పడుతుందిలే, వాళ్ళు లేచేలో పూజ చేసేసుకుందాం అనుకున్నా. సరే, నా పూజ అయ్యేసరికి చాలా లేట్ అవుతది, అప్పటి వరకు ఉండలేరులే అని చెప్పేసి ఫస్ట్ అయితే పిల్లలకి బ్రష్లు చేపించి బ్రేక్ఫాస్ట్ లోకి బీట్రూట్ చపాతీ చేసి పెట్టేశాను. బ్రేక్ఫాస్ట్ తినిపించేసానంటే ఇంకా నాకు కొంచెం లేట్ అయినా పిల్లలకి ఇబ్బంది ఉండదు. ఇంక ఇవాళ అమ్మవారికి నైవేద్యంగా అయితే పాలు, పెరుగు, ఫ్రూట్స్, నెయ్యి, తేనె, షుగర్ అన్ని వేసి పంచామృతం చేసి పెట్టాను. ఇవి మొన్న షిరిడి నుంచి తీసుకొచ్చుకున్నాను కదా, ఇవాళ అయితే ఈ ధూప్ స్టిక్ వెలిగించుకున్నాను. స్మెల్ కూడా మరీ ఎక్కువగా లేకుండా మైల్డ్ గా ఉంది, చాలా ప్లెజెంట్ గా అనిపించింది. మీరు కూడా హారతి తీసేసుకోండి. షిరిడి నుంచి తీసుకొచ్చిన వాటిల్లో ఒక వస్తువు నేను చూపించలేదు కదా, శనివారం చూపిస్తా అన్నాను, కాకపోతే ఆ రోజు మనకు కుదరలేదు. మర్చిపోకుండా నా కమెంట్స్ లో గుర్తు చేస్తూనే ఉన్నారు, అది వెంకటేశ్వర స్వామి కోసం తీసుకొచ్చిన వస్తువు కాబట్టి శనివారమే చూపించాలని ఇవాళ కూడా చూపించట్లేదు.
శ్రీమాత్రే నమః.